Hello everyone, welcome to my channel Lakshmi's lifestyle. ఈ వీడియోలో బేబీకార్న్ మంచూరియా ఎలా సింపుల్గా అండ్ ఈజీగా రెడీ చేసుకోవచ్చో చూసేద్దాము. ముందుగా బేబీకార్న్ని వాటర్ తోటి నీట్గా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. బేబీకార్న్ మంచూరియా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా పీసెస్ అన్నీ కూడా ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన వాటర్ని బాయిల్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ కూడా అందులో వేసి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా బాయిల్ అవుతున్నాయి. సో ఇప్పుడు మనం వాటర్లో నుంచి తీసేయచ్చు. తీసేసి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ఈ బేబీకార్న్ని ఒక బౌల్లోకి తీసుకొని సాల్ట్, పసుపు, పెప్పర్, అలాగే చిల్లీ సాస్, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్. మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని చక్కగా ఫ్రెష్గా అప్పటికప్పుడు రెడీ చేసి వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ముందుగా మనము ఈ కార్న్ పీసెస్కి పట్టించాలి. ఆ తర్వాత మైదా, అలాగే కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్, ఇవి మూడు కూడా చక్కగా మన బేబీకార్న్ పీసెస్కి పట్టించాలన్నమాట. ఇవన్నీ చక్కగా ఇలా కోట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వెల్లుల్లిని ఇలా పొట్టు వలిచి చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బేబీకార్న్ మంచూరియా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే క్యాబేజ్ కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఈ వెజిటబుల్స్ అనేవి మన ఇష్టం అన్నమాట. మన ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ని బట్టి చూసుకొని క్యాబేజీ లేదా క్యాప్సికము, క్యారెట్, ఇలా వెజిటబుల్స్ మనకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆనియన్, ఇవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. గార్లిక్, క్యాబేజ్, ఆనియన్ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం పక్కన రెడీగా ఉంచుకుందాం ఈ ప్లేట్. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. మనం ముందుగా బేబీకార్న్ కోట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా పిండిలో, ఇప్పుడు అవన్నీ కూడా మనం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ గోల్డెన్ కలర్లోకి కాకుండా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక మనం తీసేయాలి. ఇవి కార్న్ పీసెస్కి చక్కగా పిండి బాగా పట్టింది. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఈ కలర్ వస్తే చాలు, పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ మనం సాసెస్లో వేసేటప్పుడు ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకొని తీయాలన్నమాట. సో ఇప్పుడైతే వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. సెకండ్ టైం మనం ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇవి ఇలా చేసి పక్కన పెట్టేసి తర్వాత మనం మంచూరియాకి మరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ముందుగా మనము గార్లిక్ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. గార్లిక్ అలాగే పచ్చిమిర్చి ఇవి కాస్త వేగిన తర్వాత ఆనియన్ పీసెస్ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కాస్త వేగాక క్యాబేజీ పీసెస్ కూడా వేసేసుకోవాలి. వెజిటబుల్స్ అనేవి మన ఆప్షనల్ అనమాట, మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు ఇందులో. ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము, అలాగే కొంచెం కారం. ఇవంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఇప్పుడు మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే చిల్లీ సాస్ ఒక స్పూన్, అలాగే డార్క్ సోయా సాస్, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే టొమాటో సాస్ని కూడా వేసుకుందాం. ఈ సాసెస్ అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి ఇలా వేసుకోవాలి థిక్నెస్ కోసం. సో ఇప్పుడు ఈ సాసెస్ అన్నీ కూడా చక్కగా కుక్ అవ్వాలన్నమాట. మొత్తం మంచిగా కుక్ చేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బేబీకార్న్, మళ్ళీ ఒక్కసారి ఆయిల్ని హీట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కార్న్ పీసెస్ని మనం సాసెస్లోకి యాడ్ చేసేసుకుందాం. ఫ్రై చేసి డైరెక్ట్గా తీసేసి మనం ఇందులో వేసేయడమే. సో మన బేబీకార్న్ మంచూరియా అయితే అయిపోవచ్చింది ప్రాసెస్. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇవి మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కసూరి మేతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మనం ఈ మంచూరియాని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉండే బేబీకార్న్ మంచూరియా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకున్నాం కదా. సో నచ్చింది కదా వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.